ప్రభుత్వ శాఖలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజల సమిష్టి కృషి ద్వారానే బాల్య వివాహాలకు అడ్డుకట్ట వేయవచ్చని జిల్లా బాలల హక్కుల సంరక్షణ అధికారి సిహెచ్ వెంకటరావు అన్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం తాళ్లరేవు మండలం ఐసిడిఎస్ కార్యాలయంలో సిడిపిఓ మాధవి అధ్యక్షతన కిశోరి వికాసం అనే అంశాలపై మండల గ్రామస్థాయి అధికారులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో ఎంపీడీఓ సత్యనారాయణ, గాడిమొగ పిహెచ్సి వైద్యులు Eshwar, Korangi additional SI Satyanarayana, MEO Moka Uma, child line coordinator Srinivasarao, CRAP స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి స్వర్ణలత పలు అంశాలను బోధించారు. సమాజ మార్పు కోసం బాల్య వివాహాలను అరికట్టాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. బాల్య వివాహాలు జరిగిన తరువాత కూడా సంబంధిత వ్యక్తులపై కేసు నమోదు చేయడం జరుగుతుందని, చట్ట ప్రకారం బాధ్యులైన వారందరికీ పలు సందర్భాలలో జైలు శిక్ష విధించబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ సత్యనళిని, నిభావని, ఆయా పంచాయతీల కార్యదర్శులు, మహిళా పోలీసులు, యానిమేటర్లు, వైద్య సిబ్బంది, పలు పాఠశాలల ఉపాధ్యాయులు, అంగన్వాడీలు పాల్గొన్నారు.
కానీ వాళ్ళంతా చెప్పినా కూడా పేరెంట్స్ వింటారా? వింటారా లేదో మీకే తెలియాలి. ఎందుకంటే మేము స్కూల్స్లో చెప్పడానికి వెళ్ళినప్పుడల్లా టీచర్స్ అనేది ఏంటంటే, మాకు చెప్తున్నారు బాగానే ఉందమ్మా, కానీ పేరెంట్స్ వినకపోతే మేము ఏం చేయాలి? పేరెంట్స్ వింటలేరు, పేరెంట్సే మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు, పేరెంట్స్ కూడా మా మీద గొడవాడుతున్నారు, మా పిల్లలు.
క్షేత్రస్థాయికి చేరుకుని వాళ్ళు చెప్పే స్థాయిలో వాళ్ళు చెప్పడానికి ప్రయత్నిస్తారని చెప్పేసి చక్కటి భరోసా ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ సమయంలో చైల్డ్ రైట్స్ గురించి, రిలేషన్స్ గురించి, బాల్య వివాహాల గురించి ఫిర్యాదులు వస్తున్నటువంటి, ఫిర్యాదులు స్వీకరిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మన మధ్య ఉన్నారు. ఒకసారి పరిచయం చేస్తాను. ఒకసారి శ్రీనివాసరావు గారు, ఆ శ్రీనివాసరావు గారు చైల్డ్ లైన్ కోఆర్డినేటర్ గారు. వారికి చాలా రెండు సెషన్స్ ఉన్నాయి. సెషన్ సమయంలో మాట్లాడతారు. ఈ సమయంలో పెద్దలందరూ బయటకు వెళ్తా ఉన్నారు కాబట్టి thank you తమ్ముడు. మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎంపీడీఓ గారికి, ఎంఈఓ మేడమ్స్ ఇద్దరికి, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారికి, మెడికల్ ఆఫీసర్ గారికి, చైల్డ్ లైన్ కోఆర్డినేటర్ గారికి, క్రాఫ్ట్ కోఆర్డినేటర్ గారికి, ముఖ్యంగా మీడియా మిత్రులు వారి సహకారం లేని మనం ఎంత ఈ గ్రూప్గా ఈ క్లోజ్డ్ రూమ్లో మాట్లాడుకున్నా అది సేపు ప్రొద్దుట సమాజంలోకి వెళ్ళాలి అంటే వారి యొక్క ద్వారా, వారి ద్వారా వెళ్తుంది. సార్, క్రియాశీలకంగా పాత్రికేయ మిత్రులు చేస్తున్నటువంటి సపోర్ట్ చాలా ఉంది సార్. ఈ సామాజిక రుగ్మత బాల్య వివాహాల నివారణకి మీరు కొన్ని ఆర్టికల్స్ వేస్తూ పాజిటివ్ ఆర్టికల్స్ ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని కొంచెం సమాజంలో తీసుకెళ్లాలని చెప్పేసి మా అందరి తరఫున, అన్ని డిపార్ట్మెంట్ తరఫున మిమ్మల్ని అర్జిస్తూ ఈ యొక్క మీరు అక్కడ కూర్చోండి, మన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. Thank you so much for guest.
Very nice, very happy to hear. నేనైతే చాలా సంతోషిస్తున్నాను ఈరోజు, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లు ఉండాలి అని వినికిడి ఇక్కడే వచ్చింది నాకు. నేను మన Kakinada జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నప్పుడు కూడా అన్ని మండలాలు వెళ్ళాను. వెళ్ళి అన్ని రకాల ఆఫీసర్స్తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు నాకు ఇచ్చే ప్రశ్న, వాళ్ళు ఇచ్చే జవాబు ఏంటంటే ఏమై ఉండొచ్చు?